రెండు వేల ఇరవై ఐదులో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. అయితే ఇదే రెండు వేల ఇరవై ఐదులో షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతోంది. షష్ఠగ్రహ కూటమి అనేది మనం చూసినట్టయితే జ్యోతిష్యంలో ఒక రకమైన పెను మార్పులకు దారితీసే కూటమి అని చెప్పచ్చు. సాధారణంగా నవగ్రహాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క పరిణితి ఎలా ఉంటుంది అంటే, ఉదాహరణకి శనికి అలాగే తన సొంత తండ్రి అయిన రవికి పడదన్నమాట. వీళ్ళిద్దరూ కూడా శత్రుగ్రహాలు, శత్రు క్షేత్రాలను కూడా చెప్పచ్చు. అలాంటిది ఆరు గ్రహాలు ఒకే చోటుకు వస్తున్నాయి. అయితే బుధ గ్రహం ఉన్నట్టు అయితే బుధుడు ఆ శుక్రుడికి మిత్రుడు, శనిదేవుడికి మిత్రుడు. ఇలాగా ఒక్కొక్క రాశి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క గ్రహంలో ఒక్కొక్క రకంగా తిరుగుతుందన్నమాట. అయితే అదే షష్ఠగ్రహ కూటమి ఇదే సంవత్సరం ఏర్పడుతుంటే అంతకన్నా ముందు ఏడు రాజయోగాలు ఒకే విధంగా ఏర్పడిపోతున్నాయి అన్నమాట. ఈ ఏడు రాజయోగాలు ఏర్పడటం వల్ల ఒక్కొక్క రాజయోగానికి ఒక్క కొన్ని కొన్ని రాసులు చాలా అద్భుతంగా లాభం పొందుతాయి. మరి అవి ఏంటి, ఏ అదృష్టం ఎవరిని వరించబోతుంది అనేది చూసినట్టయితే మొదటగా సూర్య శని యోగం. సూర్యుడు శని ఒకే రాశిలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఈ యోగ ప్రభావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ ప్రభావంతో బాగా కష్టపడే వాళ్ళకి తిరుగుండదు. అంటే సాధారణంగా మనం ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇంటి పనుల్లో కానీ ఏదో ఒక విషయం మీద చాలా కష్టపడుతూ ఉంటాం. అలాంటి కష్టపడుతున్న సమయంలో ఫలితం దక్కదు మనకి. ఛా, ఏంటిది ఫలితం దక్కటం లేదు, నేను ఎంతో కష్టపడ్డా, నాకు అదృష్టం లేదా అని బాధపడుతూ ఉంటాం. అలాంటి బాధలు ఏమీ లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అటు రవి యొక్క దృష్టి వల్ల, ఇటు శని యొక్క దృష్టి వల్ల, ఈ ఇద్దరి దృష్టి పడడం వలన ఒక అద్భుతమైన మహాయోగం ఏర్పడుతుందన్నమాట. ఆ యోగం అనేది సూర్య శని యోగం అని చెప్పొచ్చు. అయితే వాళ్ళకి ఇది అదృష్టంగా మారబోతుంది. ముఖ్యంగా కుంభ మకర రాశుల వారు కష్టపడితే మాత్రం వాళ్ళకి ధనం అనేది ఎలా వస్తుందంటే వర్షంలా కురుస్తుంది పైనుంచి. అంత అద్భుతంగా వాళ్ళు ధనవంతులవుతారు. ఇక రెండవది మాలవ్య యో రాజయోగం. శుక్రుడు తన సొంత ఇంట్లో లేదా ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. శుక్ర మహాదశ అని అంటుంటారు. శుక్రుడు ఆ లగ్జరీకి అంటే విలాసవంతమైన జీవితానికి, ఆకస్మిక ధనలాభానికి, అలాగే విపరీతమైన అందానికి, కీర్తి ప్రతిష్టలకి కూడా శుక్రుడు చాలా ఎక్కువగా యోగిస్తూ ఉంటాడు. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నవంబర్ నెలలో ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల డబ్బుకు లోటు ఉండదు, సంబంధాలు బలపడతాయి, ఫ్యామిలీ లైఫ్ అత్యంత రంగులమయంగా మారుతుంది. అయితే ఈ యోగం వల్ల వృషభం, తుల, మీన రాశుల వారికి అత్యద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి అన్నమాట.
అయితే దీన్ని మాలవ్య రాజయోగం అని అంటారు కదా. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లక్ష్మీ యోగం. లక్ష్మీ యోగం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది. ముఖ్యంగా కుజుడు, చంద్రుడు ఒకే రాశిలో కలిసినప్పుడు ఈ యోగం ఏర్పడుతుందన్నమాట. రెండు వేల ఇరవై ఐదులో జూన్, నవంబర్ నెలల్లో ఈ అద్భుతమైన ఘట్టం జరగబోతోంది. ఇది లక్ష్మీ యోగం అని మనం చెప్పుకున్నట్టుగా ఆర్థిక పరిస్థితులు కానీ, అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు కానీ, లేదంటే విపరీతమైన ఖర్చులు ఎక్కువగా ఫేస్ చేస్తున్న వాళ్ళు కానీ ఈ ఒక్క లక్ష్మీ యోగం వలన చాలా వాళ్ళు బా బాగా లాభపడతారు. వాళ్ళకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. మరి ఈ యోగం ఎవరికి బాగా ఉపయోగపడుతుంది అంటే ఫస్ట్ మేషరాశి వారికి, రెండు వృశ్చిక రాశి వారికి అత్యద్భుతమైన ప్రయోజనాలు ఈ లక్ష్మీ యోగం వల్ల పడతాయి. అంటే ఏడు యోగాలులో ఒక్కొక్క యోగం రెండు రెండు మూడు మూడు ఒక్కొక్క రాశుల వాళ్ళకి బాగా ఫలితం కలుగు కలుగుతుంది అనమాట. ఇక రెండవది గజకేసరి యోగం. ఇది ఒక అద్భుతమైన యోగం. పేరుకు తగ్గట్టుగానే మహాయోగం అని చెప్పొచ్చు అనమాట. గురుడు చంద్రుడు కలిస్తే ఈ యోగం ఏర్పడుతుంది. ఇది విజ్ఞానం, సంపద, గౌరవం, కీర్తి, మీకు జీవితంలో ఏం కావాలో అది ఏర్పడుతుంది. ఇది మార్చి నుంచి జూలై మధ్యలో ఏర్పడిపోతుంది. ఈ సమయంలో మేషం, కర్కాటకం, వృశ్చికం, ధనుస్సు రాశి వార ఒక సోషల్ స్టేటస్ పెరిగిపోతుంది. అసలు వాళ్ళ జీవితంలో ఊహించని మార్పులు, వాళ్ళ తెలివితేటలు వాళ్ళకి సక్సెస్ని తీసుకొస్తాయి. అసలు గజకేసరి యోగం అంటేనే అదొక మహాయోగం. ఇక తర్వాతది పంచమహాపురుష యోగం. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా షష్ఠ అంటే ఆరు, ఇక్కడ పంచ అంటే ఐదుగురు, ఐదు రాసులు ఒకే చోట కలవడం వల్ల మహాపురుష యోగం ఏర్పడుతుంది. దానిలో మొదటిది కుజుడు, రెండోది బుధుడు, మూడోది గురుడు, శుక్రుడు లేదా శని. ఇలాగా ఒకటి, నాలుగు, ఏడు లేదా పదవ క్షేత్రాలలో అంటే పదవ ఇంట్లో గనక వాళ్ళు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు గనక ఆ స్థానాల్లోకి అడుగు పెట్టినట్టయితే కుజుడి ద్వారా రుచిక యోగం, మేలో శని ద్వారా శశయోగం జనవరి నుంచి మార్చి వరకు ఏర్పడతాయి. అంటే వీళ్ళకి రానిది ఏమైనా ఉందా అంటే అది ఉండదు, అన్నీ వచ్చేస్తాయి వీళ్ళ లైఫ్లో. అత్యద్భుతమైన యోగం అన్నమాట ఈ పంచమహాపురుష యోగం. అయితే ఇది చాలా శక్తివంతమైన యోగం, ఎంతో నిష్ఠతో కూడుకున్న యోగం. ఇది ముఖ్యంగా ఎవరెవరికి బాగా ఉపయోగపడుతుందంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కొన్ని రాసుల వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ సమయంలో వీళ్ళు శివనామ స్మరణ చేయడం చాలా ముఖ్యం అన్నమాట. ఇంకా తదుపరిది బుధాదిత్య యోగం. సూర్యుడు బుధుడు ఒకే రాశిలో ఏర్పడినప్పుడు ఆహ్, చాలా అద్భుతమైన యోగం అన్నమాట. పవర్ పెరుగుతుంది. ఫస్ట్ బేసిక్‌గా మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది అద్భుతంగా యోగిస్తుంది. అది ఎవరికి రాశులకు పనికొస్తుందంటే మిథున రాశి, కన్యా రాశి, సింహరాశి వాళ్ళకి అద్భుతం అని చెప్పొచ్చు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి రాజయోగం ఏమైనా ఏర్పడిపోతుంది అంటే అది హంసయోగం. అది బృహస్పతి ద్వారా ఏర్పడిపోతుంది. ఒకటో స్థానం, నాలుగో స్థానం, ఏడో స్థానం లేదా పదో స్థానంలో ధనుస్సు లేదా మీనరాశిలో ఎక్కడ ఎప్పుడైతే గురుడు ఉచ్చ స్థితిలో గనక ఏర్పడతాడో అప్పుడు అది చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి అంటే ఎవరి ఏ రాశులు కర్కాటకం, మీనం, ధనుస్సు రాశుల వాళ్ళకి ప్రమోషన్స్ గ్యారంటీగా ఉంటుంది, పేరు వస్తుంది, పర్సనల్గా గ్రోత్ ఉంటుంది. ఇది వీళ్ళకి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ నుంచి కూడా ఈ యోగం చాలా ఎక్కువగా వీళ్ళని లాభపరుస్తుంటుంది అనమాట. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అప్పుడు మేము మీకు ఎన్నో విషయాలను పంచుకుంటాం.